ఎక్కువ క్రిస్పీగా ఉండే పాకం పట్టే పని లేకుండా ఈజీగా గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మిక్సీలోనికి పావు కప్పు ఉప్మా రవ్వ, అలాగే రెండు ఇలా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోనికి మైదా పిండి, కొద్దిగా సాల్టు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న రవ్వ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు, అలాగే నూనె వేడి చేసినా సరే వేసుకోవచ్చు. పిండి అనేది ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు కనుక రాకపోతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. గవ్వలనేవి చిన్నగా చేసుకుంటేనే బాగుంటాయి. ప్రిపేర్ చేసిన చిన్న చిన్న బాల్స్ని తీసుకుని గవ్వల చెక్క పైన అలా జస్ట్ అలా ప్రెస్ చేస్తే, మనం ప్రిపేర్ చేసిన బాల్స్ని తీసుకుని గవ్వల పీట పైన ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర కనుక గవ్వల పీట లేకపోతే కనుక ఇలా జాలి కట్ట ఉంటుంది కదా, జాలి పైన సరే ఇలా ప్రెస్ చేసుకుని ఈజీగా గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఇలా గవ్వల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కూడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకుని, నూనె అనేది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే కనుక పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది పచ్చిగా ఉండి గవ్వల టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇవి లైట్గా కలర్ మారుతాయి. ఇవి ఇవి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన గవ్వలను కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. గవ్వల్లో ఉప్మా రవ్వ వేయడం వల్ల గవ్వలని క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయి. ఇలా పాకం పట్టకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. గవ్వల మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఏం పోయిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. బెల్లం పాకం గవ్వలకు బాగా పట్టేట్లు బాగా కలుపుకోవాలి. చల్లగేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి కొద్దిగా గోరువెచ్చగా ఒకటే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాకం పట్టే పని లేకుండా ఇలా క్రిస్పీగా బెల్లం గవ్వలను తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.